అటక మీద సామాన్లు తోమే పనిలో పడి 2 రోజుల నుంచి టిఫిన్ కి బియ్యం నానేద్దామని అనుకుంటూ ఉన్నాను, కానీ మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇంక ఈ రోజు కిచెన్ లోకి వెళ్ళి టిఫిన్ కి ఏం చేద్దామని ఆలోచిస్తుంటే అప్పుడెప్పుడో తీసుకొచ్చిన ఈ బొరుగులు అయితే నా కంట్లో పడ్డాయి. ఇంకా సరే బొరుగులు ఉగ్గాని అన్న చేద్దాము అనేసి అయితే ఇక్కడ 2 నెలల క్రితం తీసుకొచ్చిన ఈ బొరుగుల్ని ఈ రోజుకైతే అవగొట్టాను అనమాట.
ఎట్టకేలకు
ఇంక ఈ బొరుగులు నాకు గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకుని పిండి ఒక జలగిన్నెలో అయితే వేసుకున్నాను. ఈ బొరుగులు ఉగ్గాని చేయడం నేను ఇదే మొదటిసారి అనమాట.
ఈ బొరుగులు
ఎప్పుడు ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి అయిపోయినా సరే అటుకులు ఉప్మా లేదంటే గోధుమ పిండి దోశ ఇలా పోసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ రోజు బొరుగులు ఉన్నాయి కదా, సరే వీటితో ట్రై చేద్దాము అనేసి బొరుగులు ఉప్మా అయితే చేస్తున్నాను. అదే లబ్బా ఉగ్గాని కోసం స్టవ్ ఆన్ చేసుకుని బాణలి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, కరివేపాకు, టమాటాలు అన్ని వేసుకుని బాగా మగ్గబెట్టుకున్నాను.
ఇంక ఈ
తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని అయితే బాగా కలుపుకున్నాను.
మా పిల్లలు
పెట్టే టెన్షన్ కి నాకు ఈ ఉగ్గానిలో వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను అనమాట. అదేనండి పప్పుల పొడి. ఇంట్లో ఆల్రెడీ ఉంది, ఒక డబ్బా కొట్టి పెట్టున్నాను. వెయ్యాలి వెయ్యాలి అని ఫస్ట్ నుంచి అనుకుంటూనే ఉన్నాను. లాస్ట్ కి వచ్చేసరికి మర్చిపోయి అలాగే తినేసాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని మనం ముందుగా బొరుగులను అయితే కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి.
టమాటా
వేరుశనగ పప్పులు నేను ముందుగానే వేయించి పక్కన తీసి పెట్టుకున్నాను అనమాట. అందులో వేసేస్తే మెత్తగా అయిపోతాయి అనేసి ఇంకా లాస్ట్ లో అయితే వాటిని యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా సింపుల్ రెసిపీ. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.